Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అండ్ healthy recipe వచ్చేసి multigrain dosa ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు మినపప్పు, ఒక పావు కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పు, ఒక పావు కప్పు రాగులు, ఒక పావు కప్పు జొన్నలు, ఒక పావు కప్పు కందిపప్పు, ఒక పావు కప్పు పెసలు వేసుకోవాలి. ఒక పావు కప్పు అటుకులు వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు వేసుకొని మూత పెట్టి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చూస్తే పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయండి. ఇలా నానిన పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి.
కొంచెం నీళ్ళను కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలానే మిగిలిన పప్పు అంతా కూడా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఎనిమిది గంటల పాటు ఫెర్మెంట్ చేసుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది చక్కగా పులిసిందండి. ఒకసారి గరిటతో కలుపుకొని ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఈలోగా చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్ వరకు వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. ఒక కప్ వరకు వేపిన శనగపప్పును వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి పోపును ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయని వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక గరిటెడు వరకు పిండిని వేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశను కాల్చుకోవాలి. దోశ ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని దోశలు కావాలితే అన్ని దోశలు వేసుకొని తీసుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అంతేనండి, tasty and healthy multigrain dosa ready అయిపోయింది. ఈ multigrain dosa రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది.
చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన multigrain dosa రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.